గ్రామాలలో వార్డు మెంబర్ సర్పంచ్ కూడా పక్కోళ్ళకి ఇస్తే ఊరుకోరు, పార్టీని ఓడగొట్టాలని చూస్తారు. చివరికి కొండ వాళ్ళ తల్లిదండ్రుల మీద కట్టిన అక్కడ వాళ్ళ స్మారక స్తూపాలను కూడా విధ్వంసం చెయ్యాలని కుట్రలు పన్నితే ఆనాడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిప్పికొట్టడం జరిగింది. మిత్రులారా, ఇవాళ ఈ ప్రాంతంలో నేను హెలికాప్టర్ దిగి వస్తుంటే దారెమ్మట దామెర చెరువులో ఉన్న నీరు మొత్తం వరదై దారిలో ప్రవహిస్తూ ఉంటుంది. ఈరోజు మా ఆడబిడ్డలు, మా పెద్దమ్మలు, మా యువకులు ఉత్సాహంగా ఈ సమావేశానికి వస్తుంటే నేను చూసిన. ఇవాళ ఈ సమావేశం చూసిన తర్వాత, మా యువకుల ఉత్సాహాన్ని పరిశీలించిన తర్వాత పరకాల శాసనసభ నియోజకవర్గంలో ప్రకాష్ రెడ్డి అన్న 25,000 మెజార్టీతోని ఎమ్మెల్యేగా గెలుస్తాడని నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగిన మిత్రులారా, నా ప్రకాష్ రెడ్డి గారు నర్సంపేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే కాదు, తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర పోషించిన ఉద్యోగ నియామకాలకు సంబంధించి, ఉద్యోగుల బదిలీలకు సంబంధించి 610 జీవో అమలు కమిటీ చైర్మన్ గా తెలంగాణ రాష్ట్రానికి చిత్తశుద్ధితో ఆ జీవోను అమలు చేయడానికి ఆనాడు కృషి చేసిన నాయకుడు అన్న పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నా. నాడైనా నేడైనా రేపైనా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ ప్రాంతాన్ని దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంచడానికి పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు 100కి 100% కృషి చేస్తారు. అదేవిధంగా పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పరకాల శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి అది అక్కంపేట రెవెన్యూ విలేజ్ కావచ్చు, కొత్తపల్లి జయశంకర్ గారి స్మారక స్తూపం కావచ్చు, ఈ ప్రాంతం ఏ అభివృద్ధి కోసం పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు తీసుకొని ఢిల్లీ హైదరాబాద్కు వస్తే సచివాలయంలో కూర్చొని మీ ప్రాంతాల అభివృద్ధి కోసం నిధులను మంజూరు చేయించే బాధ్యత పిసిసి అధ్యక్షుడు నేను ఉంటా. ఈ తెలంగాణకే నాటి సాయుధ రైతాంగంలో ఈ పరకాల ప్రాంతం మర పిరంగి లాంటిది. ఆనాడు రజాకర్లకు వ్యతిరేకంగా పోరాటాన్ని ప్రదర్శించి నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి కలిగించిన ప్రాంతం ఈ పరకాల ప్రాంతం. మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్ని ఊపి ప్రపంచానికి ఆదర్శంగా నిలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించి తెలంగాణకి సిద్ధాంతకర్తగా మారిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ పుట్టిన ప్రాంతం ఈ అందుకే తెలంగాణ రాష్ట్రంలో పరకాల శాసనసభ నియోజకవర్గానికి ప్రత్యేకమైన స్థానం ఇవ్వడమే కాదు, ప్రత్యేక నిధులిచ్చి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది మిత్రుల. అదేవిధంగా గత 30 సంవత్సరాలు ఈ వరంగల్ రాజకీయాలలో పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు ప్రత్యక్ష పాత్ర పోషించిండు. ఈ రోజు ఈ జిల్లాలో ఒక మచ్చలేని నాయకుడు, ఒక అవినీతి మరకలేని నాయకుడిని చూపించండి అంటే మొదటి వరుసలో పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఉంటారు. మీ పరకాల ప్రాంతం యొక్క ఆత్మగౌరవాన్ని, మీ పరకాల ప్రాంతం యొక్క ప్రతిష్టను తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి గుర్తుండేలా చెరగని ముద్ర వేసే నాయకుడు పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు. అందుకే శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ అండగా నిలబడే సందర్భం మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికల బరిలో దిగాలి అని చెప్పి మేము విజ్ఞప్తి చేసినాం. చిన్నవాడినైనా అన్నకు సొంత తమ్ముడు లాంటి నా విజ్ఞప్తిని మన్నించి ఇవాళ వారు ఎన్నికల బరిలో దిగిండ్రు. వారిని గెలిపించుకునే బాధ్యత ఇక్కడ ఉత్సాహంగా ఉన్న మా కార్యకర్తల్ని, ఆ పక్కన ఉత్సాహంగా ఉన్న ఈ సమావేశానికి తరలివచ్చిన మా అక్కలది అని నేను చెప్తున్నా. మిత్రులారా, ఇవాళ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మాటలు చూస్తుంటే మతి తప్పి మాట్లాడుతుండో మందేసి మాట్లాడుతుండో నాకైతే తెలియదు, కానీ ఇందిరమ్మ రాజ్యాన్ని తప్పుపడుతున్నాడు. ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదోళ్ళకు అన్యాయం జరుగుద్దని ఇవాళ చంద్రశేఖరరావు మాట్లాడుతున్నాడు. నేను అడగదలుచుకునే నుంచి ఈ ప్రాంత ప్రజలకు దొరల రాజ్యం కావాలన్నా రాజ్యం కావాలన్నా అని నేను అడుగుతున్నా.
నాటి నిజాం నిరంకుశ పాలన మీద ఫిరంగులు మోయించిన పరకాల ప్రజలారా, దొరల గడీల ముందు బానిసలుగా బతుకుదామా, ఇందిరమ్మ రాజ్యంలో కాలరెగరేసుకొని బ్రతుకుదామా? మీరొక్కసారి ఆలోచన చెయ్యండి. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చే రాజ్యం ఇందిరమ్మ రాజ్యం. నాడు భూస్వాముల దగ్గర, జమీందారుల దగ్గర, జాగీర్ల దగ్గర వేలాది ఎకరాల భూములు ఉంటే సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి వేలాది ఎకరాల భూములను దొరలను గుంజుకొని దళితులకు, గిరిజనులకు అసైన్మెంట్ పట్టాలు ఇచ్చి భూ యజమానులను చేసింది ఇందిరమ్మ రాజ్యం. ఇవాళ దళితులు, గిరిజనులు ఇవాళ 25 లక్షల ఎకరాల భూములు దళితులు యజమానులుగా ఉన్నారంటే 12 లక్షల ఎకరాల భూములు గిరిజనులు భూ యజమానులైనరంటే ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన భూములను నేను గుర్తు చేయదలుచుకున్నా. అదే కాదు, ఇల్లు లేని పేదవాళ్లకు గ్రామ గ్రామాన ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన పార్టీ ఇందిరమ్మ రాజ్యం. ఏ ఉండండి, ఏ మాట్లాడి ఉండండి ఉండండి, ఏయ్ మిత్రమా, ఏయ్ ఆడ అక్కలు అందరు ఉన్నారు, ఉండండి, మాట్లాడినాక మళ్ళా స్లోగన్లు ఉండండి. ఇవాళ ఈ ప్రాంతంలో జరిగిన ప్రతి అభివృద్ధి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాజీపేట రైల్వే స్టేషన్ అయినా, కాకతీయ యూనివర్సిటీ అయినా, వరంగల్లో జరిగిన ప్రతి అభివృద్ధి పరకాల ప్రాంతంలో ఏ ఊరికి రోడ్డు అయినా, బడి అయినా, నీళ్ల ట్యాంక్ అయినా, కరెంట్ అయినా వచ్చింది అంటే అది ఇందిరమ్మ రాజ్యంలో అని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా. ఆనాడు దొరల గడీల నీ బాంచం దొర పక్కుతుంటే దొర దొర పీకుడేందు అని దళితులకు, గిరిజనులకు స్వేచ్ఛనిచ్చి ప్రజాస్వామ్యాన్ని ఇచ్చింది ఇందిరమ్మ రాజ్యం. చదువుకునే హక్కు బడుగు బలైన దళిత గిరిజన మైనార్టీ వర్గాలకు ఇచ్చింది ఇందిరమ్మ రాజ్యం. చదువుకునే యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చింది ఇందిరమ్మ రాజ్యం. ఇవాళ ఎస్సీ ఎస్టీలు ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యి రాజ్యాధికారంలో భాగస్వాములు అయ్యిందంటే అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమైందని చెప్పి నేను ఈరోజు చెప్పదలుచుకున్న మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఆనాడు 60 సంవత్సరాల ఆకాంక్ష, లక్షలాది మంది విద్యార్థులు, నిరుద్యోగ యువకులు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమకారులు ఉద్యమిస్తుంటే, వందలాది మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వాల్సిందే అని 60 ఏళ్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు స్వరాష్ట్ర రూపంలో ఇచ్చింది సోనియమ్మ ఇందిరమ్మ రాజ్యంలోనే అని నేను ఈరోజు మా మిత్రులకు గుర్తు చేయదలుచుకున్నా. మిత్రులారా, ఇవాళ పేదవాడు బుక్కెడు బువ్వ తింటున్నాడంటే, పేదవాడు ఆత్మ గౌరవంతో బ్రతుకుతున్నాడంటే, పేదవాడు తలెత్తుకో నాకు హక్కుంది, నేను కూడా మనిషినే అని ఈరోజు ఆత్మ గౌరవంతో అని అంటే అది ఇందిరమ్మ రాజ్యంలోనే. అందుకే ప్రశ్నించే గొంతుకలను, ప్రజల తరఫున కొట్లాడే వాళ్లను అణిచివేయాలని, జైళ్ళలో పెట్టాలని, కేసులు పెట్టాలని చంద్రశేఖరరావు కుట్ర చేసిండు. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ముద్దు అని అంటుండు. నేను అంటున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో దొరల రాజ్యాన్ని బంద పెట్టాలి, ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకోవాలి అని నేను చెప్పదలుచుకున్నా. నేను అడుగుతున్న మిత్రులారా, ఇందిరమ్మ రాజ్యం కావాలంటే పెద్ద ఎత్తున చప్పట్లతోటి స్వాగతం పలకండి అని నేను అడుగుతున్నా. ఈ చప్పట్లు సరిపోవు. ఫామ్ హౌస్లో మందేసి పండుకున్న కేసీఆర్ గుండెలు అదరాలే. చంద్రశేఖరరావు పరకాల నుంచి ఇందిరమ్మ రాజ్యం కోసం వేలాది మంది నిలదీస్తుండ్రు. నీకు సిగ్గుంటే తక్షణమే ఇందిరమ్మ రాజ్యం నిర్మించినందుకు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి చంద్రశేఖరరావు. నేను డిమాండ్ చేస్తున్నా ఇవాళ. అందుకే మిత్రులారా, ఇందిరమ్మ రాజ్యం కోసం తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ 17 నాడు శ్రీమతి సోనియా గాంధీ గారు 6 గ్యారంటీలను తెలంగాణ ప్రజలకు ఇవ్వడం జరిగింది. సోనియమ్మ గ్యారంటీ అంటే సువర్ణ అక్షరాలతో లిఖించదగిన శిలా శాసనం. 2004 కరీంనగర్లో తెలంగాణ రాష్ట్రం ఇస్తాని మాట ఇస్తే ఎవరు వద్దన్నా, ఎవరు కాదన్నా, ఎవరు వడ్డొచ్చినా 2014లో మనకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన మాట తప్పని మడమ తిప్పని నాయకురాలు సోనియమ్మ. ఆ సోనియమ్మ సెప్టెంబర్ 17 నాడు ఈ తెలంగాణ ప్రజల కోసం, ఈ తెలంగాణ మహిళల కోసం, ఈ తెలంగాణ రైతుల కోసం, ఈ తెలంగాణ విద్యార్థుల కోసం, ఈ తెలంగాణ నిరుద్యోగ యువకుల కోసం, ఈ తెలంగాణలో నిస్సహాయులుగా మిగిలిపోయిన పెద్ద మనుషుల కోసం 6 గ్యారంటీలు సోనియమ్మ ఇచ్చింది. ఇలా 6 గ్యారంటీలు నా మిత్రులు, నా కుటుంబ సభ్యులతో పంచుకోవాల్సిన బాధ్యత నా మీద ఉన్నది మిత్రులారా. మొట్టమొదటి గ్యారంటీ మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకంలో ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు సర్కారు కొలువు చేసేటోళ్లకు జీతం ఎట్లొస్తుందో ప్రతి నెల ఆడబిడ్డకు 2500 ప్రతి నెల ఇవ్వడానికి 2500 ఆడబిడ్డల ఖాతాలో వేయడానికి సోనియమ్మ నిర్ణయం తీసుకుంది. బిడ్డలకు ఇంటి ఖర్చుల కోసం, పిల్లల చదువుల కోసం ఎవరిని చెయ్యి జాసి అడగాల్సిన పని లేదు. పండుగ వస్తే సంతోషంగా చేసుకోవచ్చు. ఇదే కాదు, దీపం పథకం ద్వారా ఆడబిడ్డలకు గ్యాస్ పొయ్యి సిలిండరు ఇవ్వడమే కాకుండా 400 రూపాయలకు సిలిండర్ ఇచ్చేది. కానీ ఇవాళ మోడీ కేసీఆర్ కలిసి రూపాయి రూపాయి జమ చేసుకున్న మా ఆడబిడ్డల సొమ్ము గుంజుకోవడానికి సిలిండర్ 1200 రూపాయలకు మీకు ఇస్తుంది. అవునా? అవునా అక్క? ఎంత ఈ నెల సిలిండరు? 1200 కదా. ఈ నెల కేసీఆర్ ఉంటే 1200, వచ్చే నెల ఇందిరమ్మ రాజ్యం వస్తే 500 రూపాయలకే మీకు సిలిండర్ ఇచ్చే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. ఇదే కాదు, మా అక్కలు ఇవాళ మరి ఎట్టెట్లు వచ్చారో నాకు తెలియదు, చాలా మంది నడుచుకుంటూ వచ్చారు. అమ్మగారింటికి పోవాలన్నా, ఏదన్నా మనం తీర్థయాత్ర పోవాలన్నా, ఏదన్నా గుడికి పోవాలన్నా, 1000 స్తంభాల గుడి చూడాలన్నా, లేకపోతే రామప్ప మందిరం పోవాలన్నా కిరాయి పైసలు పెట్టుకొని పోవాలి. భర్తనో కొడుకునో అడిగితే ఇప్పుడు ఎందుకులే అమ్మ మళ్ళీ పోదాం కానీ ఇప్పుడు ఏం తొందర అనేటోడు. ఇంటి ఆయన కోపం అయితే ఏడికి వాళ్ళు కిరాయి పైసలు లేక ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి. అందుకే మా అక్కలకు ఆర్టీసీ బస్సులలో బస్సు ఏడ కనిపించినా చెయ్యి అడ్డం పెడితే బస్సు ఆపాల్సిందే, అక్కను బస్సు ఎక్కించుకోవాల్సిందే. ఏడ దిగినా ఒక్క రూపాయి తీసుకోకుండా ఆర్టీసీ బస్సులో మా ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇవ్వాల్సిందే అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాదు, మా అక్కలకు ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్లో ఇవాళ 1,00,000 రూపాయలే వస్తున్నాయి. కానీ ఇందిరమ్మ రాజ్యంలో 1,00,000 రూపాయలతో పాటు ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇచ్చే బాధ్యత, ప్రతి ఆడబిడ్డకు షాది ముబారక్ కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాదు, గృహలక్ష్మి పథకం కింద వ్యవసాయ పొలాలకే ఉచిత విద్యుత్తు కాదు, ఇవాళ పట్టణాలలో గ్రామాలలో భూమి లేని పేదవాళ్లకు ఇంటి కరెంటు బిల్లు తడిసి మోపెడైతుంది. కరెంటు బిల్లు చూస్తే కరెంటు షాకు కొట్టినట్టు ఉంటుంది. అందుకే ప్రతి పేదవాడి ఇంటికి ఉచిత కరెంట్ ఇచ్చి మీరు టీవీ పెట్టుకున్నా, ఫ్యాన్ వేసుకున్నా, ట్యూబ్లైట్ పెట్టుకున్నా మీరు కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు, మీ ఇంటికి ఉచిత కరెంట్ ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాకుండా ఆయల్ల ప్రతి పేదవాడికి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. కేసీఆర్ ఏమన్నాడా, ఆ ఇళ్ళని చూపించి ఇవి డబ్బా ఇల్లు, డబ్బా ఇల్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు అన్నాడు. నేను అడుగుతున్నా ఈడ మా అక్కల్ని మా యువకుల్ని, మీ ఊర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? మీ ఊర్లో ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? మీ ఊర్లో ఎవరికైనా వచ్చిందా? మీ ఊర్లో ఎవరికైనా వచ్చిందా? మీ ఊర్లో ఎవరికైనా వచ్చిందా? ఏ పేదవాడికి కూడా ఈ 10 ఏళ్లల్లా చంద్రశేఖరరావు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే. అందుకే మొన్న నేను కొడంగల్లో సవాలు విసిరిన కేసీఆర్ కు ఏమని అంటే, ఇందిరమ్మ ఇండ్లు ఉన్న కాడ మేము ఓట్లు అడుగుతాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్న కాడ నువ్వు ఓట్లు అడుగు.
బిడ్డ నీకు డిపాజిట్ వస్తే నా సవాలు అని చెప్పిన, నా సవాలు విని తోక ముడిసిండు కేసీఆర్. అందుకే ఇవాళ ఇల్లు లేని ప్రతి పేదవాడికి, పెళ్ళైన ప్రతి యువకుడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఉచితంగా మీకు ఇవ్వాలని, 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇళ్లకు మీకు ఉచితంగా ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాదు, కాంగ్రెస్ పార్టీ వస్తే రైతు బంధు బంద్ అవుతుందని అంటున్నాడు ఈ దగుల్బాజీ. అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చిన మా రైతాంగ సోదరులందరికీ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, సోనియమ్మ ఇచ్చిన గ్యారంటీలో రైతు బంధు పథకంలో ప్రతి ఎకరాకు ప్రతి సంవత్సరం ప్రతి రైతుకు 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాదు, భూమి లేని కూలీలకు కూడా, భూమి లేని వాళ్ళకు అన్యాయం జరగొద్దు, భూమి లేని పేదలను ఆదుకోవాలని ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు భూమి లేని కూలీలకు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా మిత్రులారా, ఇప్పుడు మీ ఊర్లో పింఛన్ ఎంత వస్తుందా? ఎంత ఇస్తారు? ఎంత? ఇంతేనా? ఇంత అంటే ఎంత? ఇంతే కదా. ఎంత? ఎంత? గట్టిగా చెప్పరు, నన్ను ఇప్పటి దగ్గర అరుస్తారు కదా, గట్టిగా చెప్పరు. 2,000. మరి కేసీఆర్ ను బొందబెట్టురు, వచ్చే నెల గింతిస్తా. ఎంత? ఎంత? ఎంత చెప్పురేమే? ఎంత? ఎంత? ఈ నెల కేసీఆర్ ఉంటే మా పెద్దోళ్లకు పింఛను 2,000. కేసీఆర్ ను బొంద పెడితే వచ్చే నెల 4,000 ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. ఇదే కాదు, రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అని రైతాంగాన్ని మోసం చేసిండు. అప్పు పాపం వల్ల పెరిగింది, బ్యాంకులలో పుస్తకాలు అట్లనే ఉన్నాయి. అందుకే ఈ రైతులను ఆదుకోవడానికి ఈ రైతాంగ రైతు రుణమాఫీని 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. మరి మిత్రులారా, ఇన్ని మంచి పనులు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ చెయ్యాలి. మరి మీరు ఒక్క మంచి పని అన్న చేయాలి కదా. ఏందా మంచి పని? ఏందా మంచి పని? ఏందా మంచి పని? ఒక్క చేయి ఉన్న వాళ్ళందరూ ఒక్క చేయి ఎత్తాలి, రెండో చేయి ఉంటే రెండో చేయి కూడా ఎత్తాలి. ఆడ బిల్డింగ్ మీద ఉన్న వాళ్ళు కూడానే, అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎత్తాలి చెయ్యి. వాళ్ళు కూడా మనోళ్ళే కదా, చెయ్యి ఎత్తండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఇప్పుడే అయిపోలే, ఇంకా ఉంది. నేను మార్పు కావాలి అంటే మీరేమంటారు? ఏ ఉండరా నాయన, జర చెప్పేది ఏనుండ్రా నాయన. నేను మార్పు కావాలి అంట, మీరు కాంగ్రెస్ రావాలి అనాలి. రెడీనా? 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 మార్పు కావాలి, మార్పు కావాలి. వెనకాల ఉన్నోళ్ళు కూడా అనాలి, ఆఖరికి ఉన్నోళ్ళు అనాలి, రోడ్డు మీద ఉన్న మా అక్కలు కూడా అనాలి. మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. మా ప్రకాశం అప్పుడే కాగితాలు ఇస్తున్నాడు. ప్రభుత్వం వచ్చినాకంటే ఇప్పుడే ఇస్తున్నాడు. ల్యాండ్ పూలింగ్ లా మీ భూములు గుంజుకోనికి ఏదైతే జీవో ఇచ్చిండ్రో ఆ జీవోని ప్రభుత్వం వచ్చిన వెంబడే రద్దు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు తీసుకుంటారు. ఇంకా కూడా ఉంది. ఏంది ఇది? Bye bye. నేను బాయ్ బాయ్ అంటే మీరు కేసీఆర్ అనాలి, సరేనా? Bye bye, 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 bye bye. జై సోనియమ్మ, జై జై సోనియమ్మ. ధన్యవాదాలు సోదరులారా.
దేవరకొండ అనిల్ గారు, దేవరకొండ అనిల్ గారు రావాలి.
అనిల్ ఈరోజు ఫస్ట్ డివిజన్ వర్ధన్నపేట్ కార్పొరేటర్ అనిల్ గారు, వారి సోదరి అరుణ కుమారి గారు, సంపత్ గారు కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నారు. Wardhannapet first division.